Praise the Lord. ప్రార్థన చేస్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను, దేవుడు ప్రార్థన వినటం లేదే, వింటే జవాబిస్తాడు కదా, ఎందుకు దేవుడు వినటం లేదు అని ఆలోచిస్తున్నావా? దేవుడు ఉదయకాల సమయంలో ఏ ప్రార్థనలు వింటాడో ఒక చిన్న మాటను దేవుడు నీ జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు. ఏంటా మాట? సామెతల గ్రంథం పదహైదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం, నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును. ఎంత అద్భుతమైన మాట! నీతిమంతుడిగా జీవిస్తే దేవుడు ఆ ప్రార్థన అంగీకరిస్తాడు, యాక్సెప్ట్ చేస్తాడు. దేవుడు నీ వ్యాపారం విషయంలో, నీ బిడ్డల విషయంలో, నీ కుటుంబ విషయంలో, నీ పరిచర్య విషయంలో, లేకపోతే నువ్వు చేస్తున్న ఏ పనిలో అయినా కూడా నువ్వు చేస్తున్న ప్రార్థన లేకపోతే నీ కోరికను దేవుడు వినకపోవడానికి కారణం, అంగీకరించకపోవడానికి కారణం అవినీతి, అపరిశుద్ధత, యథార్థత లేని జీవితం. దేవుని ప్రియబిడ్డలారా, వెంటనే క్షమాపణ కోరి నీతిమంతుడుగా నన్ను చేయి ప్రభువా అని నువ్వు అడగగలిగితే ఆయన నిన్ను నీతిమంతుడిగా చేస్తాడు. అంత మాత్రం కాకుండా నీ నీతిమంతుడుగా నువ్వు చేసే ప్రార్థన ఆయన అంగీకరిస్తాడు. గొప్ప కార్యాలు చూస్తావు, నీతిమంతుడిగా మారు, అట్లు ప్రార్థించు, నీతిమంతుడిగా మారి దేవుడు తప్పనిసరిగా ప్రార్థన వింటాడు. పరిశుద్ధుల తండ్రి, నీతిమంతుని ప్రార్థన అంగీకరించే దేవా, ఎంతమంది అయితే ఉదయకాల సమయంలో నీతిమంతులుగా మమ్మల్ని, మా బిడ్డలను, కుటుంబాలను మార్చని అడుగుతున్నారో వారి నీతిమంతులుగా చేయమని, దీవించమని, ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen. God bless you.